Repe mangalavaram, అలానే ధనుర్మాసంలో వచ్చిన pournami. ఈ మంగళవారంతో pournami కలిసి వస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని పండితులు వివరిస్తున్నారు. మంగళవారం అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. మంగళవారం రోజు చేసే ప్రతి పూజ ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాంటి మంగళవారంతో ధనుర్మాస pournami కలిసి రావడం మరీ విశేషం. అయితే మంగళవారంతో వచ్చిన pournami రోజున ఇంటి gummaniki idi ఒకటి కడితే చాలు, మీకు ఉండే సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. సహజంగా ఇంటి గుమ్మం అనేది ఎంతో విశేషమైనటువంటిది. ఇంటికి గుమ్మం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మన వాస్తు శాస్త్రాల ప్రకారం చూసుకుంటే ఏ డోర్ అంటే మన ఇంట్లో ఎన్ని గదులు ఉన్నా అన్ని గదులకి గుమ్మం ఉన్నా లేకపోయినా మన యొక్క సింహ ద్వారానికి మాత్రం తప్పనిసరి గుమ్మం ఉండాలి అనేదే వాస్తుశాస్త్రం ప్రకారం తెలుసుకోదగిన విషయం. అయితే ఇంటి gummaniki idi ఒక్కటి కట్టడం వల్ల మన ఇంటి లోపలికి చెడు శక్తులు ప్రవేశించవు. ఇది మనం బలంగా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు, ప్రతి ఒక్కరం కూడా గృహ ప్రవేశం చేసే సమయంలో గృహానికి ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయను కడుతూ ఉంటాము. అది ఎందుకు అంటే బూడిద గుమ్మడికాయ అనేది నరదృష్టిని తొలగిస్తుంది, ఇంటికి దృష్టిని సోకకుండా చూస్తుంది. అంతేకాదు, బూడిద గుమ్మడికాయ అనేది చెడు శక్తులను ఇంటి లోపలికి రానివ్వదు. ఒకవేళ ఇంట్లో చెడు శక్తులు ఉన్నా కూడా బూడిద గుమ్మడికాయను కట్టడం వల్ల ఆ చెడు శక్తులు అనేవి తొలగిపోతాయి, అంటే ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతాయి. అలానే ఇంటి ప్రధాన ద్వారానికి దిష్టి బొమ్మను పెడుతూ ఉంటాము. ఎందుకంటే ఆ దిష్టి బొమ్మ వల్ల మన యొక్క చెడు కన్ను, ఇతరుల యొక్క చెడు నెగటివ్ ఎనర్జీ వంటివి తొలగిపోతాయి. కాబట్టి ఇంటి gummaniki దిష్టి బొమ్మను, బూడిద గుమ్మడికాయను, అలానే మిరపకాయలు, ఎండు మిరపకాయలు, నిమ్మకాయ, గవ్వలు వంటివి మనం ఇనుప మేకుల వంటివి వాటికి కుచ్చి కడుతూ ఉంటాము. అది కూడా ఇనుప వస్తువులకి మాత్రమే కడుతూ ఉంటాము. అలా ఇనుప వస్తువులతో వేలాడ తీయటం వల్ల ఇనుప వస్తువులు అంటే నెగటివ్ ఎనర్జీ కావచ్చు. అలానే ఇనుప వస్తువులు అంటే మనకు ఎవరైతే శనీశ్వరుడు ఉన్నారో ఆ శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు, జాతక దోషాలు తొలగిపోవడానికి ఇనుము అనేది బాగా పనిచేస్తుంది. శని యొక్క జాతక దోషాలను తొలగించుకోవటానికి ఇనుప తాళం చెవిని ఎవరికైనా అమావాస్య రోజు కానీ pournami రోజు కానీ దానంగా ఇస్తే శని బాధలు, జాతకంలో శనీశ్వరుని చెడు ప్రభావాలు తొలగిపోతాయి. దాంతోపాటు నల్ల నువ్వులు ఏదైనా లోహము వస్తువులో వేసి ఆ లోహపు వస్తువుతో నల్ల నువ్వులతో పాటు ఎవరికైనా దానంగా ఇవ్వాలి.
ఇలా ఇస్తే మనకు ఉండే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. అయితే రేపు pournami అత్యంత శక్తివంతమైనటువంటిది. సహజంగానే లక్ష్మీదేవి pournami రోజుల్లో రాత్రి 12 గంటల సమయంలో భూలోకానికి వస్తుంది అని, ఆ సమయంలో గనక లక్ష్మీదేవికి ఎవరి ఇల్లైతే నచ్చుతుందో అలాంటి ఇంట్లోకి వస్తుంది అని ఒక శాస్త్రవచనం. మరి లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు. pournami వేళ ఇంటి సింహద్వారం పరిశుభ్రంగా ఉండాలి. అలానే ముందు మన ఇల్లు శుభ్రం సువాసనతో ఉండాలి. అంతేకాదు, pournami వేళలో రాత్రి సమయంలో ఇంటి యొక్క సింహద్వారం బయట చెప్పులు చీపిర్లు ఉండకూడదు సింహద్వారానికి ఎదురుగుండా. అలానే సింహద్వారం లోపల కావచ్చు బయట కావచ్చు దుమ్ము ధూళి ఉండకూడదు. సింహద్వారానికి ఉన్న తలుపులను దుమ్ము లేకుండా తుడచాలి. పసుపు నీటిని చల్లాలి. ఇలా చల్లటం వల్ల చెడు తొలగిపోతుంది, అంటే మంచి లోపలికి వస్తుంది. శాస్త్రాల ప్రకారం ఎవరి ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. ఎందుకంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ ఇద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ జీవించలేరు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. అందుకే జ్యేష్ఠాదేవిని ముందు ఇంట్లో నుండి తరిమివేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంటే రాత్రి సమయంలో pournami రోజు సంధ్యాదీపాన్ని తప్పనిసరి వెలిగించాలి. సంధ్యాదీపంతో పాటు ఇంటి సింహద్వారానికి idi kattandi. ఇవి కట్టడం వల్ల తప్పనిసరి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంతకీ gummaniki ఏవి కట్టాలి అని ఇప్పుడు తెలుసుకుందాం. గుమ్మం అనేది వాస్తుశాస్త్రం ప్రకారం చాలా ముఖ్యమైనటువంటిది. gummaniki idi కట్టడం వల్ల వాస్తు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, gummaniki ఇవి కట్టడం వల్ల మీకు ఎవరైతే దృష్టిని పెట్టారో వారి యొక్క దృష్టి తిప్పి తిప్పి వారికే కొడుతుంది. తప్పకుండా ఇది జరిగి తీరుతుంది. ఎందుకంటే ఇందులో వేసే ప్రతి వస్తువు చాలా పవర్ఫుల్. అంతేకాదు, చెడు ప్రయోగాల నుండి కూడా బయటికి తీసుకువస్తుంది. ఇంటిపై కానీ ఇంట్లో ఉండే వ్యక్తులపై కానీ నరదృష్టి ఉంటే ఆ ఇంట్లో ఉండే వ్యక్తులు ఏమీ సంపాదించలేరు. వారు జీవితంలో ఏదీ కూడా సాధించలేరు. అంతేకాదు, వారు ఏ పని చేసినా కూడా విజయం అనేది కలగదు. మనం వెళ్ళేది సింహద్వారం నుండే, తిరిగి వచ్చేది కూడా సింహద్వారం నుండే. కాబట్టి సింహద్వారం అనేది ఎంత పవిత్రంగా ఉంచుకుంటే అంత మంచి విజయాలను సాధించగలుగుతాము. సింహద్వారమే సరిగ్గా లేకపోతే ఏ పని కూడా విజయం సాధించలేము, ఏ పని మనకు విజయాన్ని ఇవ్వదు. అంతేకాదు, వాస్తుశాస్త్ర పండితులు ఏం చెబుతున్నారు అంటే, ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు ముఖ్యంగా మనం సింహద్వారం నుండే వెళ్ళాలి అని చెప్తారు. ఇతర ద్వారాలు ఉన్నా సరే అందులో నుండి వెళ్ళకూడదు. ఎందుకంటే అది అంత శుభకరంగా పరిగణించబడదు కాబట్టి. ఇక అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి సింహద్వారానికి మరి రేపు pournami రోజు ఏం కట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి.
ఆ ఎర్రటి వస్త్రంలో ఒక మన దోసెడు ఉంటుంది కదా, ఎవరి దోసెడుతో వాళ్ళు ఉప్పుని తీసుకోండి. అది కూడా దొడ్డుప్పుని ఆ క్లాత్లో వేయండి. ఏదైతే ఎర్రని కొత్త క్లాత్ను తీసుకోండి. ఎందుకంటే మంగళవారంతో కలిసి వచ్చింది pournami కాబట్టి mangalavaram లక్ష్మీదేవికి ఇష్టం. ఎర్రని వస్త్రం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాదు ఈ ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఎర్రని వస్త్రంలో ఒక దోసెడు ఉప్పుని, అది కూడా రాళ్ల ఉప్పుని మాత్రమే వేయండి. ఆ తర్వాత ఒక గరుడ ముక్కు కాయను వేయండి. ఈ గరుడ ముక్కు కాయ అనేది ఎంతగా పనిచేస్తుంది అంటే మీ చుట్టూ ఉండే ఏదైనా చెడు కావచ్చు, మీకు రాబోయే చెడును కావచ్చు, అది మీ ఇంటి లోపల వరకు రానివ్వదు. మీపై ఉండే చెడును కూడా పూర్తిగా లాగేసుకుంటుంది ఈ గరుడ ముక్కు కాయ. గరుడ ముక్కు కాయ అనేది మహా పవర్ఫుల్గా పనిచేస్తుంది. గరుడ ముక్కు కాయ అనేది నల్లగా ఉంటుంది. దీని రెండు కూడా కొమ్ములలాగా కొచ్చగా అంటే చాలా షార్ప్గా ఉంటాయి. ఇక ఈ pournami రోజుల్లో ఎవరైనా ఇంట్లో చెడు శక్తులతో బాధపడేవారు, నరదృష్టితో బాధపడేవారు ఒక 5 నిమిషాలు గరుడముక్కు కాయను మెడలో ధరించండి. 5వ నిమిషం అయినా వెంటనే తీసివేయండి. ఇలా చేయటం వల్ల కూడా మీ ఒంట్లో ఉండే చెడు శక్తిని పూర్తిగా లాగేసుకుంటుంది గరుడముక్కు కాయ. ఇంతటి శక్తివంతమైనటువంటి గరుడ ముక్కు కాయను ఒకటి తీసుకోండి, దానిని కూడా వేయండి. దాంతోపాటు 5 నల్లటి గవ్వలు ఉంటాయి. అంటే గవ్వల్లో 2 రకాలు, ఒకటి పసుపు రంగు, రెండవది నలుపు రంగు. మనకు కావాల్సింది నలుపు రంగు గవ్వలు. నలుపు రంగు గవ్వలను తీసుకొని ఒక 5 గవ్వలను తీసుకొని ఈ ఎర్రటి వస్త్రంలో వేయండి. దాంతోపాటు ఒక గోమతి చక్రాన్ని కూడా వేయండి. గోమతి చక్రంలో కూడా 2 రకాలుగా లభిస్తాయి మనకు. నల్లటి గోమతి చక్రాల్ని తీసుకోండి. ఒకవేళ నల్లటి లేకపోతే పసుపు రంగులో ఉండే గోమతి చక్రాలను కూడా తీసుకోవచ్చు. ఇక ఒక గోమతి చక్రం, 5 నల్లటి గవ్వలు, ఒక గరుడముకు కాయ, ఒక మేకు, వీటన్నింటినీ తీసుకొని మూటలాగా kattandi. ఈ మూటను మీ సింహద్వారానికి బయట వైపున kattandi. ఈ మేకు ఎందుకు అంటే చెప్పాం కదా, ఇనుప వస్తువు అనేది మనకు ఏదైతే జాతక దోషాలు ఉన్నాయో, గ్రహ దోషాలు ఉన్నాయో వాటి నుండి విముక్తిని కలిగిస్తాయి. అంతేకాదు శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటికి తీసి ఇనుప మేకు. ఇక ఉప్పు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది, చెడుని కూడా తొలగిస్తుంది. ఇక ఈ పరిహారం కాకుండా మీరు ఇంకోలా కూడా చేసుకోవచ్చు. మన అందరికీ తెలిసింది చాలా సింపుల్. అది ఏమిటి అంటే మన అందరికీ తెలిసింది కదా, సింహద్వారానికి గుర్రపు నాడ అని ఒకటి దొరుకుతుంది. ఆ గుర్రపు నాడకి పసుపుని రాసి కుంకుమ బొట్లను పెట్టి కడితే మన ఇంటికి ఏ చెడు శక్తి కూడా మన ఇంటిని తాకలేదు. కాబట్టి గుర్రపు నాడను కూడా కట్టుకోవచ్చు. అది పాతదై ఉండి సిలుము వచ్చి కొంచెం విరిగిపోయినటువంటి గుర్రపు నాడను కడితే ఇంకా మంచి ఫలితాలు చూడగలుగుతారు. ఎందుకంటే దానికి ఇంకా శక్తులు ఎక్కువగా ఉంటాయి. తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి.